బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్యశాల HCGMNR వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు ఆర్వి రఘునందన్ రావు మాట్లాడుతూ, మా వైద్యశాలలో అన్ని రకముల క్యాన్సర్ వ్యాధులకు ఉచిత చికిత్సలు అందిస్తున్నామని, ప్రతి నెల నాలుగవ శుక్రవారం చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నామని, ఆరోగ్యశ్రీ ద్వారా కూడా అందరికీ చికిత్సలు అందిస్తున్నామని తెలిపారు.
చెప్తాను, మాట్లాడేటప్పుడు.
స్కూల్లో చెప్పారు సార్, చూసి కీమో చేయాలి.
కీమో పెడతాము. బాగా నీట్గా ఉండాలంటే దాని తగ్గట్టు వేరే రకమైన మందులు ఇవ్వాల్సి వస్తుంది.
నరాలంటే లాగేస్తుంది, ఫ్యాన్తో షాక్ కొడుతుంది. నాలుగేళ్ళ నుంచి అటు రావటం, 4-3 ఏళ్ళ నుంచి కొంచెం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రఘునందన్. నేను ఒంగోలులో HCGMNR క్యాన్సర్ హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. మేము చీరాలకి ప్రతి నాలుగో శుక్రవారం ఇక్కడ వచ్చి క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో ఇక్కడ మనం క్యాన్సర్ పేషెంట్స్ని వాళ్ళకి చూస్తున్నాము. వాళ్ళకి సూచనలు, వాళ్ళకి సిమ్టమ్స్ అయినా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్నీ మేము ఇక్కడ చూసుకుంటున్నాము. మా దగ్గర ఆరోగ్యశ్రీ కింద radiation treatment, chemotherapy, surgery treatment Aarogyasri కింద చేస్తున్నాము. మా దగ్గర ఇంకా ఉద్యోగశ్రీ స్కీమ్స్ ఉంది, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్స్ ఉంది, ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉంది. సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ మాదే. సో ఇక్కడ చీరాలలో మీకు ఏమైనా క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు మీకు ఏమైనా కనపడతాయి, లేదా మీకు ఏమైనా మీకు క్యాన్సర్ సంబంధించిన చికిత్సల గురించి ఏమైనా మీకు డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ప్రతి నాలుగో శుక్రవారం ఇక్కడ క్యాంప్లో వచ్చి నన్ను కలవచ్చు. Thank you for using your services. Thank you very much.